హలో ఎవ్రీవన్, గ్రామీణ బ్యాంకులో భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేమిటంటే ఇప్పుడు నేను మీకు చెప్పేటువంటి ఈ ఏడు బ్యాంకులలో ఇంకా మీరు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయవలసిన అవసరం లేదు. ఎలాంటి ఫీజెస్ కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. బ్యాంక్ వారికి I mean charges అనేది కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. అదేమిటంటే చూడండి, మనకి ఒక చిన్న ఆర్టికల్ అయితే వచ్చింది మనకి అఫీషియల్గానే గవర్నమెంట్ నుంచి. మినిమం బ్యాలెన్స్ రూల్ క్యాన్సల్, పేదవాడు అయినా చదువుకునే స్టూడెంట్ అయినా ఉద్యోగి అయినా బ్యాంకుల్లో ఖాతా ఉండాలి అనేది ఈ రోజుల్లో అందరికీ నచ్చిన మాట. కానీ పెద్ద సమస్య ఏమిటంటే చాలా కాలంగా మీ ఖాతాలో కనీసం ఇంత డబ్బు ఉండాలి అనే మినిమం బ్యాలెన్స్ రూల్ వల్ల చాలామందికి బ్యాంక్ అకౌంట్ ఉంచుకోవడమే కష్టమైంది. ఇప్పుడు మాత్రం చాలామందిని ఆనందింపజేసే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ వచ్చేసింది. దేశంలో పెద్దగా ఉపయోగంలో ఉన్న ఏడు ప్రభుత్వ బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ అవసరం లేదని, ఖాతాదారులకు ఇంకపై పెనాల్టీలు ఏమి ఉండవనేసి ప్రకటించారు. ఇంకపై మినిమం బ్యాలెన్స్ చేయకపోయినా ఫైన్ అనేది ఉండదు. ఎలాంటి ఛార్జెస్ కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. ఆ బ్యాంకులు ఏమిటంటే చూడండి, క్లియర్గా అయితే మెన్షన్ చేశారు మనకి. State Bank of India, Canara Bank, Punjab National Bank, Bank of Baroda, Indian Bank, Bank of India, Karnataka Bank. ఈ బ్యాంకుల్లో ఇంకా మీరు maintenance I mean minimum balance అనేది మీరైతే మెయింటైన్ అనేది చేయవలసిన అవసరం అయితే లేదు. ఎలాంటి ఛార్జెస్ కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. సో మనకి మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోతే అకౌంట్ క్లోజ్ అయిపోతుంది అంటుంటారు కదా, సో అలాంటి సమస్య కూడా ఏమీ లేదు. ఓకేనా? చూడండి, అసలు మినిమం బ్యాలెన్స్ అంటే ఏమిటి అనేసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. సో బ్యాంకులు చెప్తుంటాయి కదా, మీ ఖాతాలో నెలకి కనీసం వెయ్యి లేదా మూడు వేలు ఉండాలి, లేకపోతే నూట యాభై లేదా ఐదు వందలు ఫైన్ వేస్తామని. ఇదే మినిమం బ్యాలెన్స్ అనేది రూల్. ఓకే, ఇప్పుడు అలాంటిది ఏం లేదు. మీరు జీరో బ్యాలెన్స్ పెట్టుకున్నా మీకు ఎలాంటి ఛార్జెస్ అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మరి ఈ మార్పు ఎందుకు చేశారంటే, కొంతకాలంగా ప్రభుత్వ బ్యాంకుల మీద ప్రజలు ఒత్తిడి పెరిగింది. డబ్బు లేని సమయంలో పెనాల్టీ వేయడం న్యాయమా అనే ప్రశ్నతో బ్యాంకులు కూడా ఆలోచించాయి. మరి ముఖ్యంగా జన్ ధన్ ఖాతా వీటిలో చాలా వరకు బ్యాలెన్స్ ఉండదు. కరోనా తర్వాత చాలామంది ఆదాయాలు తగ్గిపోయాయి. బ్యాంకులు కూడా ఖాతాదారులు కోల్పోవడం మొదలైంది. దీంతో బ్యాంకులు తమ ఖాతాదారులను అట్రాక్ట్ చేసేందుకు పెనాల్టీలు తీసే తీసేయాలని నిర్ణయించారు. ఈ రూల్ ఎప్పుడు మొదలైంది అంటే సారీ ఈ రూల్ ఎప్పుడు మొదలవుతుందంటే కొన్ని బ్యాంకులు ఇప్పటికే అమలు చేశాయి. కొన్ని జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త రూల్ తీసుకువస్తున్నాయి. ఎస్బీఐ అయితే చాలా కాలంగా ఈ స్కీమ్ అమలు చేస్తుంది. కొంత బ్యాంకులు మాత్రం కేవలం నిర్దిష్ట రకాల ఖాతాలకు మాత్రం మినహాయింపు ఇస్తున్నాయి. అందుకే మీ బ్యాంక్ బ్రాంచ్లో అడిగి క్లియర్గా తెలుసుకోవడం మంచిది. ఇది మనకి ఎలా ఉపయోగపడుతుందంటే పెనాల్టీలు అనేవి ఉండవు, ఖాతాలో డబ్బు లేకపోయినా నో ఫైన్, ఎలాంటి ఫీజెస్కి మీరైతే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో చిన్నవారికి పెద్ద ఊరట, పెద్ద రైతులు, సో పెద్దలు రైతులు రోజు కూలీలపై ఆధారపడే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. చిన్న ఉద్యోగులైనా స్టూడెంట్స్కైనా సరే ఇది మంచి మనకి మంచిదే. కాబట్టి మీరు ఎలాంటి మెయిన్ మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోయినా కానీ ఏం పర్వాలేదు. సో మరి ఫైన్ తీసేస్తే బ్యాంక్ లా బ్యాంక్ లాభాలు ఏమవుతాయి అంటుంటారు కదా. ఒకవేళ మనం ఫైన్ కట్టకపోతే బ్యాంక్కి లాభాలు రావు కదా, ఏమవుతుందంటే ఖాతాదారులు చూడండి క్లియర్ మెన్షన్ చేశారు ఇక్కడ. ఇది చాలామందికి డౌట్, అసలు బ్యాంకులు పెనాల్టీ తీసేస్తేనే ఆదాయం వస్తుందా అన్నట్టు. కానీ ఇప్పుడు బ్యాంకులు ఏమంటున్నాయంటే ఖాతాదారులు పెరిగితే, రోజువారీ ట్రాన్సాక్షన్ పెరిగితే డబ్బులు వందలు కూడా ఖాతాలో వేసుకుంటాయి. అలా యూజెస్ పెరిగితే మాకు లాభమని అంటున్నారు. ప్రైవేట్ బ్యాంకుల్లో తేడా ఏమిటంటే ఈ స్కీమ్ ప్రధానంగా ప్రభుత్వ బ్యాంకుల్లోనే ఉంది. ప్రైవేట్ బ్యాంకులు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ వంటి బ్యాంకులు ఇంకా మినిమం బ్యాలెన్స్ విధానం కొనసాగిస్తూనే ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఖాతా ఓపెన్ చేసేటప్పుడు అసలు ఏ స్కీమ్లో ఖాతా తీసుకుంటున్నాం స్పష్టంగా మీరైతే చదువుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకి మీరు ఇంకెలాంటి మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ అనేది చేయకపోయినా కానీ ఏం పర్వాలేదు, మీ అకౌంట్స్ కానీ క్లోజ్ అవుతావు. మీరు ఎలాంటి ఛార్జెస్ కూడా పే చేయవలసిన అవసరం అయితే లేదు. ఫైనాన్స్ కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. సో ఇది update. Thank for watching this video.